క్రైస్త లార్డ్ ఎడారిలో సెలయేర్లు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ గొర్రెలను కాయుచుండ సింహమును ఎలుగుబంటియును వచ్చెను మొదటి సమయలు గ్రంథం పదిహేడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము దేవునిలో నమ్మిక ఉంచిన యువకుడైన దావీదుతో పరిచయం కావడం మనకి బలాన్ని ప్రోత్సాహాన్ని ఇస్తుంది దేవునిపై విశ్వాసం మూలంగా అతను ఒక సింహాన్ని ఎలుగుబంటిని చంపాడు అటుపైన బలాడ్డైన గొల్ల్యాతను హతమార్చాడు గొర్రెల మందను చెదరగొట్టడానికి వచ్చిన ఎలుగుబంటి దావీదు పాలిట గొప్ప అవకాశమైంది ఆ సింహం వచ్చినప్పుడు అతడు గనక త్రొట్టుపడి పారిపోయి ఉంటే దేవుడు అతని కోసం ఉంచిన అవకాశాన్ని జారవిడ్చుకునేవాడే ఇస్రాయేలులకి దేవుడు ఏర్పరిచిన రాజుగా ఎన్నటికి పట్టాభిషేకం పొందేవాడు కాడు సింహం రావడం దేవుని ప్రత్యేక ఆశీర్వాదం అని ఎవరూ అనుకోరు ఇది అడలుగొట్టే సంఘటనే కానీ సింహం మారువేషంలో ఉన్న దేవుని అవకాశం మనకెదురయ్యే ప్రతి ఆపదను మనం సరైన దృష్టితో చూచినట్లయితే అవన్నీ అవకాశాలుగా మారిపోతాయి వచ్చే ప్రతి శోధన మన పెరుగుదలకి ఒక మెట్టు సింహం వచ్చినప్పుడు దాని ఆకారం ఎంత భయానకంగా ఉన్నప్పటికీ దాని దేవుడు ఇచ్చిన అవకాశంగా గ్రహించండి దేవుని సన్నిధి గుడారాన్ని మేక వెంట్రుకలతో అలంకరించారు దాంట్లో ఏ విధమైన మహిమైనా ఉంటుందని చూసిన వాళ్ళు ఎవరనుకోగలరు అలాంటి కంటికింపుగా లేని వాటిల్లోనే దేవుని మహిమ దాగి ఉంటుంది శోధనల్లో శ్రమల్లో ఆపదల్లో దారిద్ర్యంలో మనం దేవుణ్ణి చూడగలిగేలా ఆయన మన కన్నులు తెరుస్తాడుగాక